అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కొబ్బరి దోశ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. బియ్యం తీసుకుని నీట్గా 2-3 సార్లు కడిగి ఒక 2 గ్లాసులు వాటర్ పోసి మూత పెట్టేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక 4 గంటల వరకు కూడా రైస్ని నానబెట్టుకోవాలండి. అప్పుడే చక్కగా మెత్తగా కూడా గ్రైండ్ అవుతుంది. నేను అలా ఒక 4 అవర్స్ వరకు కూడా నానబెట్టుకున్నాను. దోశల్లోకి చట్నీ రెడీ చేసుకుందాము. కొంచెం వేరుశనగ గుళ్ళు వేయించుకుని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని దానిలో 4 ఎండుమిర్చి దోరగా వేయించుకోవాలి. తర్వాత ఆయిల్లోనే కొంచెం పుట్నాలు కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే, రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను రెండు కలిపి కొంచెం కొంచెం వేసి చేస్తాను. దానిలో తాలింపు కోసం కొంచెం ఆయిల్ పెట్టుకుని దాంట్లో ఆవాలు, అలాగే కొంచెం సాయిపప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయ అలా తుంచి వేసుకోవాలి. అలా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని తాలింపు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్టనాలు, వేరుశెనగ గుళ్ళు దాంట్లో ఈ తాలింపు కూడా వేసుకుని కలుపుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనం పచ్చి కొబ్బరిని ఒక హాఫ్ చెక్క తీసుకుని దాన్ని పైనంతా కూడా బ్లాక్గా ఉండేదంతా కూడా తీసేసి ఇట్లా గ్రేట్ చేసుకోవాలి, తురుముకోవాలండి. ఒక హాఫ్ చెక్క అంటే చిన్న బౌల్ అంత వస్తుంది, అంత తురుముకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని చక్కగా ఆ వాటర్ అంతా కూడా తీసేసి మిక్సీ జార్లో వేసుకుని దానిలో ఒక చిన్న బౌల్ అంతా కొబ్బరి తురుముకున్నాం కదండి, అది కూడా వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొబ్బరి కూడా వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కూడా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత అయితే అంత స్మూత్గా ఉంటేనే ఇది చాలా పల్చగా చాలా బాగా వస్తుంది. ఈరోజు వాక్యము, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఆ పిండిని ఒక బౌల్లో వేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, అప్పుడే చాలా బాగా వస్తుంది. దానిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకుని దానిలో ఒక 2 గ్లాసుల వరకు కూడా వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే ఆ వాటర్ చిక్కటి పాలులాగా అంత పల్చగా ఉండాలి. అంత వాటర్ వేసుకుని ఆ కన్సిస్టెన్సీ అలా ఉంటేనే ఈ దోశ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తవ్వ కానీ లేదంటే ప్యాన్ కానీ పెట్టుకుని బాగా వేడవ్వాలండి. అది వేడయ్యాక కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా కూడా ఆ ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకుని అలా గెరిటితో కానీ లేదంటే ఏదన్నా చిన్న గ్లాస్తో కానీ అలా పల్చగా పోసుకోవాలి. అదంతా కూడా స్ప్రెడ్ అయ్యేటట్లుగా పోసుకోవాలి. ఊరికే వాటర్ లాగానే ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అది స్ప్రెడ్ అయిపోతుందండి. కొంచెం చుట్టూ కూడా ఒక 2-3 డ్రాప్స్ వరకు కూడా ఆయిల్ వేసుకుని ఉడికించుకోవాలి. కొంచెంసేపు అలా ఫ్రై చేసుకున్నాక చక్కగా గెరిటితో మెల్లగా సైడ్లు అమ్మటే కూడా చేత్తోనైనా కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటే వచ్చేస్తుందండి. నేనైతే గెరిటితో తీసాను. అలా గెరిటితో తీసుకుని రెండు వైపులా కూడా కాల్చుకోవచ్చు, లేదంటే అసలు ఒక్క సైడ్ కాల్స్తే చాలండి, ఉడికిపోతుంది అది. అలాగే రెండో దోశ కూడా అలాగే సేమ్ అలాగే వేసుకోవాలి. కొంచెం ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసుకుని అలా గ్లాస్తో కానీ గెరిటితో కానీ అలా వేసుకుంటే ఊరికే స్ప్రెడ్ అయిపోతుంది. చాలా పల్చగా వస్తాయి, చాలా బాగుంటాయండి. నేను అలా తవా నాది సరిగా పనిచేయట్లేదు, అందుకే నేను ప్యాన్ మీద వేశాను. చాలా బాగుంటుందండి. ఇప్పుడు వేడివేడిగా దోశలన్నీ ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుని గుళ్ళు చట్నీతో కానీ గ్రీన్ చట్నీతో కానీ తింటే అసలు చాలా కమ్మగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.